ఈ నెల పదమూడవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను, నా కుమారుడు సుధీర్ భార్గవ రెడ్డిని పిలిపించి సుదీర్ఘంగా చర్చించ జరగటం జరిగింది. దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనుచరుడుగా, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పగ్గాలు పట్టిన మొదటి వ్యక్తిగా, సీనియర్ నాయకుడిగా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆయన సూచనల మేరకు, ఆయన ఆశయ సాధనైన why not one seventy ఫైవ్లో భాగంగా ఈ నియోజకవర్గంలో ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించే బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగినది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మా కుమారుని కూడా క్రియాశీలక రాజకీయాల్లో ఉండమని ప్రోత్సహించడం జరిగింది, చురుగ్గా పార్టిసిపేట్ చేయమని. ఈ సందర్భంగా ఇప్పటివరకు నాతో పాటు కలిసి నడిచి ప్రయాణించిన ప్రతి ఒక్క కార్యకర్తకి, లీడర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి తరువాత కూడా భవిష్యత్తులో ఇబ్బందులు ఏమన్నా ఉంటే నేను అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను. పార్టీ హైకమాండ్ కూడా పార్టీ హైకమాండ్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సహకరిస్తుందని హామీ ఇచ్చారు. అది నేను నమ్ముతున్నాను. ఈ రోజు నుండి నేను, మా కుమారుడు సుధీర్ భార్గవ రెడ్డి ఈ నియోజకవర్గంలో పార్టీ గెలుపుకి ముందుండి గెలుపుకి పనిచేస్తామని ఈరోజు పార్టీ ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank thank you.